హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. త్వరలో జరగబోయే ఎన్నికలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. లోక్సభ ఎన్నికల ఏర్పాట్లకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం కీలక అప్డేట్ తీసుకోబోతున్నట్లు, ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ఎన్నికల సంఘం అధికారులు పర్యటిస్తున్నట్లు, ఆయా ప్రాంతాల్లో పరిస్థితులను అంచనా వేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం అధికారులు తమిళనాడులో ఎన్నికల బృందం పర్యటిస్తున్నట్లు, త్వరలోనే ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో పర్యటించనున్నట్లు, అలాగే ఆంధ్రప్రదేశ్ తో పాటు మిగిలిన అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు పర్యటనను మార్చి పదమూడో తేదీ లోపల ముగించాలని, మార్చి పదమూడో తేదీ తర్వాత ఏ క్షణమైనా లోక్సభ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని గత కొద్ది నెలలుగా అన్ని రాష్ట్రాల్లో చీఫ్ ఎన్నికల అధికారులు, కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు సమీక్ష నిర్వహిస్తున్నట్లు, అలాగే పలు ప్రాంతాల్లో ఏదైనా సరే సమస్యాత్మక ప్రాంతాలు కనుక ఉన్నట్లయితే, అంటే గొడవలు జరిగే అవకాశం లేదా అల్లర్లు జరిగే అవకాశం కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ప్రాంతాలను అడిగి తెలుసుకోవడం, ఆ యొక్క ప్రాంతాల్లో అధిక మొత్తంలో బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు ఈవీఎంల తరలింపులో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే ఎన్నికల సమయంలో సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు సమాచారాన్ని అరికట్టడం కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలను ఉపయోగించుకోబోతున్నట్లు, సోషల్ మీడియాలో ఏదైనా సరే తప్పుడు సమాచారం కనుక వచ్చినట్లయితే వెంటనే వారికి సమాచారం వెళ్లే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వాడుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఏదైనా పార్టీ లేదా పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఏదైనా సరే నిబంధనలు కనుక ఉల్లంఘించినట్లయితే వారి యొక్క సామాజిక మాధ్యమాల ఖాతాలను సస్పెండ్ చేయడంతో పాటు వారి యొక్క ఖాతాను కూడా బ్లాక్ చేస్తామని సమాచారం రావడం జరిగింది. ఒకవేళ వారు ఏదైనా సరే వార్త అనేది పోస్ట్ చేసినట్లయితే ఆ యొక్క వార్త అనేది ఫ్యాక్ట్ చెక్ చేసి ప్రజలకు తెలియజేస్తామని తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ కనుక చూసుకున్నట్లయితే మార్చి పదమూడవ తేదీ తర్వాత వచ్చే అవకాశం ఉన్నట్లు, అలాగే ఎన్నికల తేదీకి సంబంధించి కూడా గతంలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెల పదహారో తేదీన ఎన్నికలు జరిగే అవకాశం ఉందని, దీనికి సంబంధించి తప్పనిసరిగా అందరూ అధికారులు ఈ తేదీ లోపల వారికి సంబంధించిన అన్ని రకాల ఏర్పాట్లు చేసుకునే విధంగా అన్ని రాష్ట్రాలకు ఈ విధంగా ఒక షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇది కేవలం వారు ఎక్స్పెక్టేషన్ అయితే రావడం జరిగిందంటే ఈ తేదీన జరిగే అవకాశం ఉందని, ఒకవేళ ఈ యొక్క తేదీకి పొడిగించవచ్చు లేదా దీనికన్నా ముందుగానే ఎలక్షన్ జరిగే అవకాశం అనేది ఉంది. వీలైనంత వరకు ఈ యొక్క తేదీ తర్వాతే ఎలక్షన్ జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలు అప్రమత్తంగా ఉండాలని, మార్చి పదమూడు తర్వాత ఏ సమయంలో ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది.